నమస్తే, నేను Srija, tarot card reader, crystal healer and horoscope reader. ఈ వీడియోస్లో మనం అసలు క్రిస్టల్స్ అంటే ఏంటి, క్రిస్టల్ వల్ల ఉపయోగాలు ఏముంటాయి, అలాగే క్రిస్టల్స్ని మనం ఎలా యాక్టివేట్ చేసుకోవాలి, ఎలా ప్రోగ్రామ్ చేయాలి, అండ్ వీటితో పాటుగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్రిస్టల్స్ అంటే ఏంటి, అవి మనకి లైఫ్లో ఎలాంటి మార్పులు తీసుకొస్తాయి, అసలు నిజంగానే క్రిస్టల్స్కి అంతటి పవర్ ఉందా లేదా అనేది ఈ వీడియోలో డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా మీలో ఎవరికైనా సరే క్రిస్టల్స్ గురించి నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, క్రిస్టల్ హీలింగ్ నేర్చుకోవాలి అని చెప్పి చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కి కాల్ చేసి ఎవరికైనా క్లాసెస్కి సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకోవాలనుకున్నా మీరు హ్యాపీగా ఈ నెంబర్కి కాల్ చేసి క్లాసెస్ గురించి తెలుసుకోవచ్చు. ఇకపోతే క్రిస్టల్స్ అంటే ఏంటి అని తెలుసుకునే ముందు మీరు ఒకటి గమనించాలి. మనకి జనరల్గా నేచర్ నుంచి వచ్చే క్రిస్టల్సే కాకుండా మ్యాన్ మేడ్ క్రిస్టల్స్ అనేవి కూడా మార్కెట్లో చాలా అవైలబుల్ ఉన్నాయి. ఫేక్ అని నేను చెప్పలేను, కానీ అదేంటంటే ఆర్టిఫిషియల్ క్రిస్టల్స్ అన్నమాట. మనకి నేచర్ నుంచి వచ్చేవి ఏంటంటే కొన్ని మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి కూడా అర్త్లో కొన్ని combinations of gases and chemicals ఏవైతే ఉన్నాయో, అంతేకాకుండా ఆ టైంకి అర్త్లో అంటే భూమి లోపల ఏదైతే ఆ వేడి, కెమికల్, ఈ గ్యాసెస్ కాంబినేషన్స్తో మనకి క్రిస్టల్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. మనకేదో ఒక 2-3 రోజులు, కొన్ని సంవత్సరాలు అలా కాదు, కొన్ని అంటే మోర్ దెన్ 100 ఇయర్స్ లేకపోతే ఒక కొన్ని మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ ఈ chemical gases and based on the atmosphere జరిగిన తర్వాతే ఈ ఫార్మేషన్ అనేది జరుగుతుందన్నమాట. అలాగే ఇకపోతే సింథటిక్ క్రిస్టల్స్ కానివ్వండి, గ్లాస్ మేడ్ క్రిస్టల్స్ కానివ్వండి, రెజైన్ ఆర్ట్ క్రిస్టల్స్ కానివ్వండి, అంతేకాకుండా కొన్ని సింథటిక్ క్రిస్టల్స్కి ఒరిజినల్ క్రిస్టల్స్ కలర్స్ ఏవైతే ఉన్నాయో అవి అప్లై చేసి బేక్ చేయటం వల్ల కూడా మనకి సేమ్ ఒరిజినల్ క్రిస్టల్స్ లాగానే కొన్ని కనిపిస్తాయి. బట్ ఏంటంటే క్రిస్టల్స్ మీద కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కానివ్వండి, లేకపోతే తరచుగా క్రిస్టల్స్ యూస్ చేసే వాళ్ళకి అది తెలుస్తుంది. దయచేసి మీరు కూడా రైట్ ఇన్వెస్ట్మెంట్ అంటే మీరు ఇన్వెస్ట్ చేసే మీ మనీ ఏదైతే ఉందో ఫేక్ క్రిస్టల్స్ మీద కాకుండా, అంటే ఆర్టిఫిషియల్ క్రిస్టల్స్ మీద కాకుండా న్యాచురల్స్ క్రిస్టల్స్ మీద మీరు మనీ ఇన్వెస్ట్ చేయడానికి ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్స్ కానివ్వండి, వీడియోస్ కానివ్వండి, మీ లైఫ్లో మీకు చాలా ఉపయోగపడతాయి. రీసెంట్ డేస్లో కొన్ని ఈవెంట్స్లో కానివ్వండి, లేకపోతే ఎవరైనా నా దగ్గరికి అపాయింట్మెంట్స్ తీసుకుని వచ్చే క్లయింట్స్ ద్వారా కానివ్వండి, నేను తెలుసుకున్న విషయం ఏంటంటే మోస్ట్ ఆఫ్ the time చాలా క్రిస్టల్స్ ఏంటంటే, ఇంకొక విషయం ఏంటంటే ఒరిజినల్ క్రిస్టల్స్కే కొంతమంది కొన్ని రకాల కలర్స్ అనేవి డై చేస్తూ ఉంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వార్ట్జ్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ ఈ పిక్చర్లో చూడొచ్చు, క్వార్ట్జ్ అనేది మనకి వైట్ కలర్లో ఉంటుంది. చాలామంది పింక్ కలర్ కానివ్వండి, బ్లూ కలర్ కానివ్వండి, ఎల్లో కానివ్వండి, రెడ్ కానివ్వండి, పింక్ కానివ్వండి, రకరకాల కలర్స్లో ఆ క్వాడ్స్, వైట్ క్వాడ్స్ ఏవైతే ఉందో దానికి డై చేయటం వలన అవి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లోకి మార్చుకునే అవకాశం ఉంది. కాబట్టి చాలామంది అవే ఒరిజినల్ జెమ్ స్టోన్స్ అని, అదే ఒరిజినల్ క్రిస్టల్స్ అని చెప్పేసి, అంటే ఇది ఆర్టిఫిషియల్గా కలర్ తీసుకొచ్చే కలర్స్ని మనం కలర్ మార్చడం అనమాట. సో చాలామందికి ఇది అర్థం కాక మనం ఏదైనా ఒక ఒరిజినల్ క్రిస్టల్ ఇవ్వాలి అని అనుకున్నప్పుడు మేము పలానా చోట చాలా తక్కువ కాస్ట్కే కొన్నాము, మీరు ఎందుకు ఇంత కాస్ట్ చెప్తున్నారు అనేవాళ్ళు కూడా ఉంటారు, పాపం అవగాహన లేక. ఇలాంటి డౌట్స్ అన్నీ కూడా ఎవరికైతే ఉన్నాయో ఈ వీడియోస్ చూడటం వల్ల మీరు ఎలాంటి క్రిస్టల్స్ మీద, అంటే రైట్ క్రిస్టల్స్ మీద డబ్బులు మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారా లేదా అనే విషయం కూడా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. So step by step next వీడియోస్లో కూడా మనం క్రిస్టల్స్ ఫార్మేషన్స్ కానివ్వండి, లేకపోతే different types of crystals for different types of purpose అనేది ఈ టాపిక్స్ అన్నీ కూడా కవర్ చేసే ప్రయత్నం చేద్దాం. Thank you so much.